ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయం నుండి 11వ slokam, 12వ slokam, ఆ రెండు శ్లోకాల యొక్క అర్థాలు తెలుసుకుందాం.
శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమాసనమాత్మనః.
నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. యోగ సాధన చేయడానికి మనిషి ప్రశాంత ప్రదేశానికి వెళ్ళి నేలపై కుశగ్రాసాన్ని పరచి దానిని జింక చర్మంతోని వస్త్రంతోనూ కప్పాలి. ఆసనం మరీ ఎత్తుగాను మరీ పల్లంగాను ఉండక పవిత్రమైన స్థానంలో ఉండాలి. తరువాత యోగి దానిపై స్థిరంగా కూర్చుండి మనో ఇంద్రియ కలాపాలను నిగ్రహించి మనస్సును ఏకాగ్రపరచి హృదయ శుద్ధి కొరకు యోగ సాధన చేయాలి. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.